హాయ్ అండి, మీకు తమ్నైల్లో చూపించిన మోడల్ నెక్ ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఆ నెక్ కట్ చేయడానికి ముందుగా మనం ఆది బ్లౌజ్ నుండి మెజర్మెంట్ చూసుకోవాలి. ఇలాగా బ్యాక్ పార్ట్ ఇలా పెట్టుకుని మనకి మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ ఇలా పెట్టుకుని ఇక్కడ ఈ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఈ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. అటు ఫస్ట్ కుట్టు దగ్గర అలాగే ఇటు ఫస్ట్ కుట్టు దగ్గర మార్కింగ్ వేసుకోవాలి. అలాగే నెక్ కింద నుండి ఇలాగ టేప్ ఇలా పట్టుకుని ఈ మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ వరకు ఇలా చూడాలి. ఇలా చూస్తే మనకి ఎంత వచ్చింది, పద్దెనిమిది ఇంచులు వచ్చిందండి. నెక్ కింద నుండి ఇలా చూసుకుంటే మనకి పద్దెనిమిది ఇంచులు వచ్చింది. ఓకే, అలాగే ఫ్రంట్ కూడా చూడాలి. ఫ్రంట్ పార్ట్ కూడా ఎంత వచ్చింది అంటే బ్యాక్ పార్ట్ని బట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేయొద్దా లేదా మనకు ఒక ఐడియా కోసం అనమాట. ఇక్కడ ఈ కుట్టుకాడ నుండి ఇలా టేప్ ఇలా పెట్టుకుని ఈ క్లాత్ సాగిపోకుండా, క్రాస్ కటింగ్ కాబట్టి మనకు సాగుద్దండి, సాగిపోకుండా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి తొమ్మిది మీద ఒక గీత అంత వచ్చిందండి. ఓకే, ఇది క్రాస్ కటింగ్ కాబట్టి సాగే ప్రభావం ఉంటుంది. ఓకే, అయితే బ్యాక్ పార్టు పద్దెనిమిది ఇంచులు అంటే ఫ్రంట్ పార్టు తొమ్మిది ఇంచులు అంటే మనకి ఎంత మొత్తం చుట్టుకొలత ఎంత వచ్చింది, ముప్పై ఆరు ఇంచులు వచ్చిందనమాట. చెస్ట్ లూజు ముప్పై ఆరు ఇంచులు. ఓకే, ముప్పై ఆరు ఇంచులు చెస్ట్ లూజ్ వచ్చింది. అలాగే నేను ఇప్పుడు మీకు చూపించిన మోడల్ బ్లౌజు ఈ మెజర్మెంట్తో ఎలా తీసుకోవాలో, ఈ మెజర్మెంట్లో ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఓకేనా? ఇది చెస్ట్ లూజ్ కదా. అలాగే ఒకసారి ఇలా పట్టుకుని ఈ కుట్టుకాడ నుండి ఈ షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ వరకు ఈ ఫస్ట్ కుట్టు వరకు చంక లూజ్ ఎంత వచ్చిందో టేప్ ఇలా పెట్టుకుని ఇలా చూసుకోవాలి. ఇక్కడ నుండి ఇలా చూసుకుంటే మనకి ఎనిమిది ఇంచులు వచ్చిందండి. చంక లూజు ఎనిమిది ఇంచులు వచ్చింది. ఓకే, ఇప్పుడు నేను మీకు చూపించిన మోడల్ బ్లౌజ్ అయితే కట్ చేస్తాను. ఓకేనా? వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఎల్ స్కేల్ ఇలా పెట్టుకుని ఇక్కడ ఏమన్నా క్లాత్ ఎక్కువ తక్కువ ఏమన్నా ఉందేమో ఇలా చూసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా పెట్టుకుంటే మనకి క్లాత్ ఎక్కువ తక్కువ ఉందో లేదో ఈజీగా తెలుసుకోవచ్చండి. ఇలా ఒక మార్కింగ్ వేసుకుని ఇది మొత్తం ఈ క్లాత్ ఇలా కట్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ కాడికి ఇలా కట్ చేసుకుంటే మనకి క్లాత్ ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఉంచుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి ఇలా. ఆ తర్వాత మనం ఇప్పుడు నడుం పొడవు కూడా చూసుకోవాలండి. నడుం పొడవ ఇదిగో ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టు ఉంది కదా, ఈ కుట్టుగాడి నుండి ఇలా కొలుసుకోవాలి. ఇలా కొలుసుకుంటే మనకి పద్నాలుగు ఇంచులు వచ్చింది. నడుం పొడవు పద్నాలుగు ఇంచులు వచ్చింది. ఓకే, పద్నాలుగు ఇంచులు నడుం పొడవు వచ్చింది. టేప్ ఇలా ఈ మార్కింగ్ కాడ నుండి ఇలా పెట్టుకురు ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని పద్నాలుగు ఇంచుల కాడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కరెక్ట్ కొలత ఒక మార్కింగ్ వేయాలి. ఆ తర్వాత ఖర్చు కాడికి ఇంకొక మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనకి ముప్పై ఆరు ఇంచుల్లో నాలుగో భాగం తొమ్మిది ఇంచులకి ఇలా పెట్టుకుని టేపు చెస్ట్ లూజు మార్క్ చేసుకోవాలి. ఓకే, మళ్ళీ మనం ఆది బ్లౌజ్ తీసుకుని ఇలా ఇలా సగానికి మడత పెట్టుకోవాలి. ఆది బ్లౌజ్ సగానికి మడత పెట్టుకుని ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా ఇలా పెట్టుకుని కొలత వేసుకోవాలి. కొలత వేసుకుని ఇక్కడికి ఖర్చు కాడికి ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఒక వన్ ఇంచ్ డాట్ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్లో డాటు, ఆ డాట్ కోసం ఒక వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకోవాలి. ఓకే, ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా స్కేల్ ఇలా పెట్టుకుని ఇలా ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం ఒక రెండించులకి మళ్ళీ స్కేల్ ఇలా జరుపుకుని ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి మనం చూసిన మోడల్ బ్లౌజ్ ఎలా ఉంది, ఇలాగా థ్రెడ్ కట్టుకుంటే ఇలా ఇలా కలిసిపోయి ఉంది కదా. ఇలా కలిసిపోయి ఉన్నప్పుడు ఇలా కలిసిపోయి ఉన్నప్పుడు మనం బోట్ నెక్ కింద లెక్క పెట్టుకోవాలండి. నెక్ ఎలా ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది. ఇక్కడైతే థ్రెడ్స్ కట్టుకున్నప్పుడు ఇక్కడ కలిసిపోయింది. ఒకవేళ కలవకుండా ఉంటే మాత్రం ఇక్కడ వరకు కలవకుండా ఉంటే మాత్రం మనం నార్మల్ నెక్ పెట్టుకోవచ్చు. ఇక్కడ కలిసిపోయింది కాబట్టి మనం బోట్ నెక్ కొలత కొలత అనేది తీసుకోవాలి ఇప్పుడు. ఓకే, బోట్ నెక్ కొలత ఎంత కావాలి, సుమారుగా ఈ సైజు బ్లౌజ్కి అయితే మాత్రం ఏడించులు కావాలండి. ఏడించుల కాడికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలాగ ఇలా మార్క్ చేసుకుని అలాగే మనకి నెక్ కోసం ఒక నాలుగు ఇంచుల కాడికి ఇలా ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఈ మార్కింగ్ కాడ నుంచి ఇలా కిందకి ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇక్కడ ఏడించులు తీసుకున్నాం కదా, నెక్కు షోల్డర్ కలిపి ఏడించులు తీసుకున్నాం కదా, మళ్ళీ టేప్ ఇలా పెట్టుకుని ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఏడించుల కాడికి ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ మార్కింగ్ని ఇలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి మధ్యలో మళ్ళీ ఇలా స్కేల్ ఇలా పెట్టుకుని క్రాస్గా ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒకటిన్నర ఇంచుకి ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇది కలిసేలాగా దీన్ని ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇలా ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి చంక సరిపడా ఉందా లేదా చూసుకోవాలి. చంక ఎంత అనుకున్నాం మనం, ఎనిమిది ఇంచులు అనుకున్నాం కదా, ఆ ఎనిమిది ఇంచులు ఇలా ఇలా కొలత వేసుకుని చూసుకుంటే ఓకే, ఎనిమిది ఇంచులు కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా దీన్ని అయితే మార్చాల్సిన పని లేదు. ఓకే, ఇదైతే మనకి ఇప్పుడు నెక్కు మార్క్ చేసుకుందాం. ఓకే, నెక్కు నాలుగు ఇంచులకి ఒక మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా కిందకి ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి వీపు భాగం ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడికి వీపు ఎంత ఉందో చూసుకుని ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత దీ స్కేల్ ఇలా పెట్టుకుని ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నుండి నెక్కు ఖర్చు వదిలేసేసి మూడు ఇంచుల కాడికి ఒక మార్క్ చేసుకోవాలి ఇలా. ఆ తర్వాత ఈ మార్కింగ్ కూడా ఇలా ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇలా ఈ గీతలో కలిసేలాగా ఇలా రౌండ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి పిక్చర్లో చూపించినట్టుగా నెక్ మార్క్ చేసుకోవాలండి. పిక్చర్లో చూపించిన నెక్ ఎలా ఉందంటే ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడైతే దిగొచ్చు అనమాట. అంటే మనకి ఇక్కడ స్పేస్ సరిపోదు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ దిగొచ్చు. దిగి ఇక్కడ మనం ఒక డ్రాప్ లాగా మార్క్ చేసుకోవాలన్నమాట. డ్రాప్ లాగా మార్క్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇక్కడ నుండి ఈ మార్కింగ్ కాడ నుండి ఇలాగా ఈ మార్కింగ్లో కలుపుకుని రౌండ్గా మళ్ళీ దీన్ని ఇలా కలుపుకోవాలి ఇలా. ఓకేనా? అర్థమైందా? అర్థం కాకపోతే ఒక కామెంట్ చేయండి.
ఈ విధంగా నెక్కు బ్యాక్ పార్ట్ మొత్తం ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చండి. ఈ మోడల్ బ్లౌజ్ కుట్టడం కూడా నేను ముందు ముందు వచ్చే వీడియోస్లో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్.